Welcome back to our channel Markandeya Car Bazar. మన లొకేషన్ వచ్చేసి ఉప్పల్ నుండి ఘట్కేసర్ వెళ్ళే రూట్ లో ఉప్పల్ చెరువుకట్ట ఉంటది. ఉప్పల్ చెరువుకట్ట దాటంగానే అంకుర హాస్పిటల్ ఉంటుంది. అంకుర హాస్పిటల్ దాటంగానే పిల్లర్ నెంబర్ 56 ఉంటది. 56 దగ్గర నుంచి డైరెక్ట్ లెఫ్ట్ తీసుకోండి, డెడ్ ఎండ్ కోసం మన ఆఫీస్ ఉంటుంది. లేదంటే మీరు గూగుల్ మ్యాప్కి వెళ్ళి Markandeya Car Bazar అని టైప్ చేయండి, లొకేషన్ వస్తుంది. మీరు ఎవరిని అడగడం అవసరం లేదు. లేదంటే మీ పైన స్క్రోల్ అవుతాయి నెంబర్లు, రెండు నెంబర్లు ఉంటాయి. ఆ నెంబర్లకి ఆ నెంబర్లు చెప్తా, 9912931339. ఇంకో నెంబర్ వచ్చేసి 9912901333. ఆ నెంబర్లకి వాట్సాప్లో హాయ్ పెట్టండి. లేదంటే ఆ నెంబర్లకు కాల్ చేసినా కానీ మీకు లొకేషన్ క్లారిటీ పంపిస్తాము, క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. లేదా మీ వెహికల్ నుంచి డౌట్ ఉంటే కాల్ చేయండి, మా ఎగ్జిక్యూటివ్స్ ఆఫీస్లో ఉంటారు, మీకు క్లారిటీగా ప్రతి వెహికల్ నుంచి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్రతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఒక కారు ఇవ్వాలన్న ఉద్దేశంతో మీ ముందుకు ఈ కార్ మేళా తెస్తున్నాము. ఇంకా అదే విధంగా అది కాకుండా కూడా నేను ఒకప్పుడు బైక్ మీద తిరిగేవాళ్ళం, ఆ ప్రాబ్లం నాకు తెలుసు. నాలాంటి ప్రాబ్లం ఎవరికి రాకూడదనే ఈ కార్ మేళా మీ ముందు తెస్తున్నాను. అతి తక్కువ కమిషన్తో మీకు కార్లు ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఈ కార్ మేళా ప్రతి ఆదివారం మీ ముందు తెస్తున్నాము. ఓకే, ఈ కార్ మేళాలో 50,000 నుండి 10 లక్షల పైన వరకు మన దగ్గర కార్లు అందుబాటులో ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే 2012 పైగల ప్రతి వెహికల్ కి మనం లోన్ చేసి మనమే ఇస్తాం. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే మనకు లోన్ అవైలబుల్ ఉంది. ఇంకా మనం ఏపీ వాళ్ళకి మనం లోన్ చేయట్లేదు. మనం ఏపీలో కూడా బ్రాంచ్ ఒకటి ఓపెన్ చేస్తున్నాం, అది త్వరలో ఓపెన్ అవుతుంది. అది ఓపెన్ అయ్యే ముందు మీకు ఇన్ఫార్మ్ చేస్తా. లాస్ట్ కార్ మేళలో చాలా చాలా కార్లు అమ్మడం జరిగింది. ఇంకోటి ఏంటంటే లాస్ట్ ఆదివారం వచ్చేసి ఫుల్ వర్షం పడ్డది. వర్షం పడ్డా కానీ గొడుగు పట్టుకో మరి కారు చెక్ చేసుకొని కారు తీసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ ప్రత్యేకంగా మా మార్కండేయ కార్ తరపున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఎందుకంటే నేను చూశాను ఆ రోజు నైట్ 11 వరకు మన ఆఫీస్లో ఉన్నారు. నైట్ 11 o'clock కూడా ఒక వెహికల్ డెలివరీ ఇచ్చిన. ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా మీ సపోర్ట్ చాలా చేయాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మీ గురించే ఇంకా చాలా వెహికల్స్ తేవాలన్న ఉద్దేశం ఉంది మాకు. ఇంకా మీ ముందుకు మంచి మంచి వెహికల్స్ ఇవ్వాలి నేను. ఈ కార్మేళ పెట్టి నుండి మీరంతా సపోర్ట్ చేశారు, మేము కూడా ఫుల్ సక్సెస్ అయ్యాం. ఈ కార్మేళ మరి మీరు ఇంకా మంచిగా ముందుకు తీసుకెళ్తారని మేము అనుకుంటున్నాం. దయచేసి ప్రతి ఒక్కరు మన Markandeya Car Bazar చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటూ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అందరికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మీరు మాకు హెల్ప్ఫుల్ గా ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఓకే, మన వెహికల్ చూసుకోవచ్చు. చెవ్రొలెట్ బీట్ అండి, diesel version vehicle, LT variant vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2012. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 75,000 తిరిగింది. వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది, మంచి మైలేజ్ వస్తుంది వెహికల్ ఇది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 1,40,000.
మన వెహికల్ చూసుకోవచ్చు. చెవర్లెట్ స్పార్క్ అండి, petrol plus LPG variant vehicle. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 70,000 తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 90,000. 2011 model Chevrolet Spark, LPG plus petrol version vehicle. White colour మంచిగా ఉంది బండి, చాలా బాగుంది. మనం ఇక్కడ చూసుకోవచ్చు, చెవర్లెట్ బీట్ అండి, డీజిల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2012, డీజిల్ వర్షన్ వెహికల్, మంచి మైలేజ్ వస్తుంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 1,30,000. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 82,000 తిరిగింది, డీజిల్ వర్షన్ వెహికల్. మన వెహికల్ చూసుకోవచ్చు ఇక్కడ, CNG plus petrol version vehicle, 2013 Alto 800 LXI variant vehicle, CNG plus petrol version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2013. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 75,000 తిరిగింది. వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 1,85,000, 1,85,000. ఈ వెహికల్ కి ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. మరి ఇక్కడ చూసుకోవచ్చు, 2012 Maruti Alto 800 LXI variant, CNG plus petrol version vehicle. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 85,000 తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 1,70,000, 1,70,000. వెహికల్ ఫైనాన్స్ అవైలబుల్ ఉంది దానికి. మనం ఇక్కడ చూసుకోవచ్చు, Maruti Alto 800 VXI variant vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2016, 2015లో రిజిస్టర్ అయింది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 70,000 తిరిగింది. వెహికల్ పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 2,45,000, 2,45,000. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్ కి. మారుతి ఆల్టో. మనం ఇక్కడ చూసుకోవచ్చు, 2015 Maruti Alto LXI variant vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2015, ఓన్లీ పెట్రోల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 75,000 తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 2,35,000, 2,35,000. ఫైనాన్స్ అవైలబుల్ ఉంది వెహికల్ కి. 2015 ఆల్టో వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ కండిషన్, చాలా బాగుంది. మనం ఇక్కడ చూసుకోవచ్చు, 2013 Alto 800 LXI variant vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2013. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 71,000 తిరిగింది. వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 1,60,000, 1,60,000. చాలా తక్కువ రేటు. నాకు తక్కువ అంటే తక్కువ ఇస్తున్న వెహికల్ ఇది. ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. మనం ఇక్కడ చూసుకోవచ్చు, Maruti Alto LXI variant vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2010. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 70,000 తిరిగింది. Vehicle original vehicle, non touch, ఎక్కడ పెయింట్ కాలేదండి. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 1,25,000, 1,25,000. 2010 మారుతి ఆల్టో.
మన ఇక్కడ చూసుకోవచ్చు vehicle Hyundai i20 Asta variant, top end version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2013, డీజిల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 90,000 తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 3,45,000. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్ కి. Diesel version vehicle, Hyundai i20 Asta top end version. మనం ఇక్కడ చూసుకోవచ్చు Hyundai Santro Xing variant vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2011. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 72,000 తిరిగింది. వెహికల్ మాత్రం చాలా పర్ఫెక్ట్ ఉంది. Only petrol version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ 2011. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 1,65,000, 1,65,000. వెహికల్ చాలా బాగుంది. చాలా మంది లాస్ట్ టైం అడిగారు, మన దగ్గర లేకుండా వెహికల్, మీ గురించి వెహికల్ తెచ్చేది శాంట్రో. మనం ఇక్కడ చూసుకోవచ్చు Hyundai Grand i10 diesel version vehicle. మంచి మైలేజ్ వస్తుంది. ఇది 20 నుంచి 25 మైలేజ్ వస్తుంది. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2014. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 90,000 తిరిగింది. వెహికల్ జెన్యున్ ఉంది, చాలా బాగుంది vehicle. Hyundai Grand i10 diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2014. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం 3,45,000. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్ కి. మనం ఇక్కడ చూసుకోవచ్చు Hyundai Grand i10 sports version vehicle, diesel version vehicle. మంచి మైలేజ్ వస్తుంది ఇది కూడా. 2013 Hyundai Grand i10 diesel 2013. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 90,000 తిరిగింది. వెహికల్ జెన్యున్ వెహికల్, చాలా బాగుంది, మంచి మైలేజ్ వస్తుంది. ఈ వెహికల్ రేట్ వచ్చి కేవలం 3,35,000. వెహికల్ పర్ఫెక్ట్ కండిషన్ ఉంది, నాన్ యాక్సిడెంట్ వెహికల్, చాలా బాగుంది, మంచి మైలేజ్ వస్తుంది. ఫైనాన్స్ అవైలబుల్ ఉంది వెహికల్ కి. Hyundai Grand i10 sports variant. మనం ఇక్కడ చూసుకోవచ్చు Etios Liva diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2012 ఎటియోస్ లివా. మంచి మైలేజ్ వస్తుంది, చాలా బాగుంటుంది వెహికల్. మంచిగా చాలా తిరగచ్చు ఈ బండిలో, చాలా బాగుంటుంది, లగ్జరీ వెహికల్. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2012, రీడింగ్ వచ్చేసి 1,20,000 తిరిగింది. జెన్యున్ వెహికల్, జెన్యున్, చాలా బాగుంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 2,75,000. ఫైనాన్స్ అవైలబుల్ ఉంది వెహికల్ కి. ఇక్కడ చూసుకోవచ్చు Honda WRV diesel version vehicle, top end version vehicle. ఈ వెహికల్ సన్ రూఫ్ ఉంటుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి, అన్ని వచ్చాయి ఆప్షన్స్ దీంట్లో. పుష్ స్టార్ట్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్ ఉంటుంది, అన్ని ఉంటుంది దీంట్లో. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2017. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,20,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ కి. Diesel version vehicle. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 6,80,000, 6,80,000. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్ కి. Honda WRV.
మనం ఇక్కడ ఓకే, మన వెహికల్ చూసుకోవచ్చు. టాటా Tiago only petrol version vehicle. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 47,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ కి. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2021. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 45,000 తిరిగింది. Only petrol version vehicle, Tata Tiago. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం 4,95,000. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్ కి. మన వెహికల్ చూసుకోవచ్చు. Skoda Rapid diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2012. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,20,000 తిరిగింది. వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం 2,65,000. వెహికల్ చాలా మంచి, చాలా బాగుంది, మంచిగా ఉంది vehicle. Diesel version vehicle, Skoda Rapid. మనం చూసుకోవచ్చు Ford Fiesta diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2011. రీడింగ్ వచ్చేసి 1 లాక్ తిరిగింది. వెహికల్ మాత్రం చాలా బాగుంది, పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. Non accident vehicle, vehicle 1 rupee work లేదు. Ford Fiesta diesel version vehicle. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం 1,60,000. చాలా బాగుంది, ఫిక్స్ రేట్ అది. చాలా బాగుంది వెహికల్ మాత్రం. ఫోర్డ్ ఫియస్టా డీజిల్, మంచి మైలేజ్ వస్తుంది. Single owner car, first owner అది. మనం ఇక్కడ చూసుకోవచ్చు Maruti Ciaz VDI plus variant, diesel version vehicle, మంచి మైలేజ్ వస్తుంది. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2017. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 90,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ కి. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 6,30,000. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్ కి. ఓకే, మన వెహికల్ చూసుకోవచ్చు. Mahindra Thar 4x4 manual version. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2020, 2021లో రిజిస్టర్ అయింది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 71,000 తిరిగింది. వెహికల్ కి షోరూమ్ ట్రాక్ ఉంది, చాలా పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 13,60,000. ఫైనాన్స్ లో అవైలబుల్ ఉంది వెహికల్ కి. Mahindra Thar 4x4. Okay, మనం కూడా వెహికల్ చూసుకోవచ్చు. Mahindra Xylo 8 seater vehicle, taxi vehicle. మంచిగా ఓలా ఊబర్ నడిపించుకోవచ్చు, ట్రావెల్స్ నడిపించుకోవచ్చు, ఫ్యామిలీ కూడా చాలా బాగుంటుంది వెహికల్ ఇది. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2018. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,20,000 తిరిగింది. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 2,50,000. Mahindra Xylo taxi. Toyota Innova 2.5 G version diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2011. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,70,000 తిరిగింది. వెహికల్ మాత్రం చాలా బాగుంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం 5,10,000. చాలా తక్కువ ప్రైస్ లో ఉంది వెహికల్ ఇది. ఇన్నోవా జీ వర్షన్, టైర్లు దాదాపుగా 70% టైర్లు ఉన్నాయి. మంచి కలర్, చాలా బాగుంటుంది వెహికల్.
మన వెహికల్ చూసుకోవచ్చు. Maruti Swift VDI version diesel vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2014. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 90,000 చిల్లర ఉంది. వెహికల్ మాత్రం చాలా బాగుంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 3,65,000. ఫైనాన్స్ అవైలబుల్ ఉంది వెహికల్ కి. 2014. టైర్లు దాదాపు 70% టైర్లు ఉన్నాయి. Maruti Swift VDI diesel vehicle. మనం ఇక్కడ చూసుకోవచ్చు. మారుతి రిట్జ్ 2010, 1,00,000 తిరిగింది. వెహికల్ మాత్రం చాలా బాగుంది, డీజిల్ వెహికల్. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 2,15,000. ఓకే. చాలా మంది అయితే లాస్ట్ టైం అడిగారు, మన దగ్గర వెహికల్ అవైలబుల్ లేకుండే. 2 మంత్స్ నుంచి మన దగ్గర, సారీ, 2 వీక్స్ నుంచి మన దగ్గర అవైలబుల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి మారుతి ఈకో 7 సీటర్ వెహికల్. వెహికల్ మాత్రం చాలా బాగుంది. జస్ట్ 20,000 తిరిగింది వెహికల్, 20,000 కిలోమీటర్ తిరిగింది. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2022. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 5,30,000. వెహికల్ మాత్రం చాలా బాగుంది. Eeco, Maruti Eeco 7 seater. School కానీ లగేజ్ పర్పస్ చాలా బాగుంటుంది వెహికల్. జస్ట్ 20,000 తిరిగింది ఇది. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్ కి. మన వెహికల్ చూసుకోవచ్చు. 2013 మారుతి స్విఫ్ట్ డిజైర్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,10,000 తిరిగింది. వెహికల్ మాత్రం చాలా బాగుంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 3,95,000. 2013 Swift Dzire. Okay, మన వెహికల్ చూసుకోవచ్చు. Maruti Swift Dzire VXI variant vehicle, only petrol version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2015. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,10,000 తిరిగింది. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది మన దగ్గర. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 4,40,000, 4,40,000. వెహికల్ చాలా బాగుంది, పర్ఫెక్ట్ కండిషన్. టైర్లు ఫ్రంట్ సీల్ టైర్లు ఉన్నాయి, బ్యాక్ సైడ్ ఒక 30% టైర్లు ఉంటాయి. మన వెహికల్ చూసుకోవచ్చు. ఆల్రెడీ యూట్యూబ్ లో పోస్ట్ చేసిన, 46,000 తిరిగింది వెహికల్ ఇది. Maruti Swift Dzire VDI variant diesel version vehicle. Vehicle మాత్రం చాలా బాగుంది. జస్ట్ 46,000 తిరిగింది. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2014. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 4,50,000, 4,55,000. చాలా బాగుంది వెహికల్, మంచిగా ఉంది, మంచి మైలేజ్ వస్తుంది. మరి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది వెహికల్ కి. టైర్లు కూడా 80% టైర్లు ఉన్నాయి. మన వెహికల్ చూసుకోవచ్చు. Maruti Baleno Alpha variant vehicle, top end version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2022, 71,000 తిరిగింది వెహికల్ ఇది. 2022 మోడల్. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 7,75,000. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. మారుతి బలెనో 2022.
మనం ఇక్కడ ఈ వెహికల్ చూసుకోవచ్చు. Maruti Swift VDI LDI variant vehicle, diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2013. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,20,000 తిరిగింది. వెహికల్ మాత్రం చాలా బాగుంది. 2,85,000 దీని రేటు. ఫైనాన్స్ అవైలబుల్ ఉంది వెహికల్ కి. మన వెహికల్ చూసుకోవచ్చు. Maruti Swift ZDI variant, top end version vehicle, diesel version. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2013. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 92,000 తిరిగింది. వెహికల్ మాత్రం చాలా బాగుంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 3,95,000. ఫైనాన్స్ అవైలబుల్ ఉంది వెహికల్ కి. మారుతి స్విఫ్ట్ ZDI. మన వెహికల్ చూసుకోవచ్చు. Maruti Swift VDI variant vehicle, diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2017. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం 4,60,000, 4,60,000. ఫైనాన్స్ అవైలబుల్ ఉంది వెహికల్ కి. Maruti Swift diesel version vehicle. మనకి వెహికల్ చూసుకోవచ్చు. Maruti WagonR LXI variant vehicle, LPG plus petrol version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2011, 2012లో రిజిస్టర్ అయింది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 75,000 తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 2,30,000. ఫైనాన్స్ అవైలబుల్ ఉంది వెహికల్ కి. మనకు చూసుకోవచ్చు. Maruti WagonR VXI variant vehicle, Sting version. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2013. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 75,000 తిరిగింది. Only petrol version vehicle. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 2,75,000. ఫైనాన్స్ అవైలబుల్ ఉంది వెహికల్ కి. మనకి వెహికల్ చూసుకోవచ్చు. Chevrolet Beat diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2012. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 78,000 తిరిగింది. వెహికల్ మాత్రం చాలా బాగుంది, పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 1,45,000. Chevrolet Beat diesel version vehicle. మనకి వెహికల్ చూసుకోవచ్చు. Chevrolet Beat LX variant. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2012. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 65,000 ఉంది. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ వస్తుంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 1,35,000, 1,35,000. మనకి వెహికల్ చూసుకోవచ్చు. Chevrolet Spark only petrol version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2007, 2028 వరకు వ్యాలిడ్ ఉంది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 65,000 తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 85,000.
మన వెహికల్ చూసుకోవచ్చు. Hyundai Verna Fluidic diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2013. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,40,000 తిరిగింది. వెహికల్ మాత్రం చాలా బాగుంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 3,95,000. డీజిల్ వెహికల్ వర్నా ఫ్లూయిడిక్. మనకి వెహికల్ చూసుకోవచ్చు. Eco Sport, Ford Eco Sport diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2015. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,20,000 తిరిగింది. వెహికల్ మాత్రం చాలా బాగుంది, పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 4,80,000. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్ కి. మనకి వెహికల్ చూసుకోవచ్చు. Ford Eco Sport Titanium Plus sports optional. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2019. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 60,000 తిరిగింది. ఓన్లీ డీజిల్ వర్షన్ వెహికల్ ఇది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 8,90,000. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్ కి. Ford eco sport. మన వెహికల్ చూసుకోవచ్చు. Maruti Vitara Brezza VDI variant vehicle, diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2016. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి లక్ష 1 లాక్ తిరిగింది. వెహికల్ చిన్న చిన్న డ్యామేజ్ అయి ఉన్నాయి. ఆల్రెడీ మీకు డ్యామేజ్ చూపిస్తాను నేను. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 6,60,000. మన వెహికల్ తీసుకోవచ్చు. Maruti Ertiga ZDI Plus top end version vehicle, diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2017. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,40,000 తిరిగింది. వెహికల్ మాత్రం జెన్యున్ వెహికల్, 8 సీటర్, చాలా బాగుంటుంది వెహికల్ ఇది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 7,90,000. ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. మారుతి ఎర్టిగా ZDI plus. మన ఈ వెహికల్ చూసుకోవచ్చు. డస్టర్. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2013. Renault Duster diesel version vehicle, RXL variant. ఈ వెహికల్ మోడల్ 2013. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 75,000 తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 3,35,000. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. మన వెహికల్ చూసుకోవచ్చు. టాటా ఇండికా. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2014, డీజిల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1 లాక్ తిరిగింది. వెహికల్ మాత్రం చాలా బాగుంది, పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 1,45,000, 2014 టాటా ఇండికా. మన వెహికల్ చూసుకోవచ్చు. బొలెరో క్యాంపర్ గోల్డ్ అండి. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2018. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 35,000 తిరిగింది. వెహికల్ మాత్రం చాలా బాగుంది, పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. Original paint, total original vehicle. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 7,35,000.
ఈ వెహికల్ చూసుకోవచ్చు మనం. వోక్స్వాగన్ పోలో 2012. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,06,000 తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 2,50,000. Volkswagen Polo 2012 model, diesel vehicle. మన వెహికల్ చూసుకోవచ్చు. Volkswagen Vento TDI variant, diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2012. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,10,000 తిరిగింది. ఈ వెహికల్ రేట్ వచ్చి కేవలం 3,20,000. మనకి వెహికల్ చూసుకోవచ్చు. వోక్స్వాగన్ పోలో 2019, 1 లాక్ తిరిగింది, డీజిల్ వెహికల్. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2019. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 4,60,000, 4,60,000. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్ కి.
మరి వెహికల్ చూసుకోవచ్చు. మారుతి Wagon R VXI variant vehicle, only petrol version vehicle. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 46,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ కి. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 3,25,000. ఈ వెహికల్ కి ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. ఈ వెహికల్ చూసుకోవచ్చు. Hyundai i10 Kappa 2 Magna variant, only petrol version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2011 Hyundai i10. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 1,95,000.